లూకా సువార్త రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం దగ్గర మనం చదువుకుందాం. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దేవుడి వాక్యం ద్వారా మనతో మాట్లాడును గాక. ఆమేన్. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించేటువంటి శుభదినం. ప్రియులారా గమనించండి, క్రీస్తును ఆరాధించే ఈ శుభదినాలన్నింటిలో డిసెంబర్ అంతా మనం క్రిస్మస్లు చేసుకుంటూ ఉంటాం. దీంట్లో ఈ రోజున చదవబడిన ఈ వాక్య భాగం మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మొట్టమొదటి సందేశం, యేసు పుట్టాడు, భూమి మీద యేసు జన్మించాడు అనేటువంటి ఫస్ట్ మెసేజ్ మొత్తం ఈ భూమి మీద గొర్రెల కాపర్లు యొద్దకు వచ్చింది. దేవునికి స్తోత్రం. భూమి మీద గొర్రెల కాపర్లే ఉంటారండి. మంచి మంచి తెలివైన వాళ్ళు ఉంటారు, మంచి మంచి చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, కోటీశ్వర్లు ఉంటారు, రకరకాల స్థాయిలో వాళ్ళు ఉంటారు. కానీ దేవుడు మనిషిగా భూమి మీద పుట్టాడు అనేటువంటి ఆ గుడ్ న్యూస్, ఆ శుభవార్త ఏదైతే ఉందో భూమి మీద మొట్టమొదటిగా ఎవరి యొద్దకు వచ్చిందండి ఆ మెసేజ్? ఎవరికి ఇచ్చాడు దేవుడు? గొర్రెల కాపర్లు. ఇది చాలా చాలా మనం ఆలోచించవలసినటువంటి విషయం. ఎందుకు గొర్రెల కాపర్లకే మొదటిగా మెసేజ్ అంటే మరి సందేశం వచ్చింది? భూమి మీద ఎందరో ఘనులైన వారు ఉండగా, భూమి మీద ఎందరో గొప్పవారు ఉండగా, దేవుడు కేవలం గొర్రెలు కాచుకునేటువంటి వారికే దేవుడు భూమి మీద జన్మించాడు నరుడుగా అన్న సందేశాన్ని ఎందుకు వారి యొద్దకే పంపించాడు అని మనం చూస్తే, దేవుడు ఎప్పుడూ కూడా ఏమండి విస్మరించబడుతున్నటువంటి వారిని ఆయన గుర్తించేటువంటి దేవుడై ఉన్నాడు. మనం కొన్నిసార్లు మనం ఏమనుకుంటాం, నేను ఒక పేదవాడిని, నన్ను ఎవరు పట్టించుకుంటారండి, నాకు చదువు లేనివాడినండి, నేను గేదెలు కాచుకునేవాడినండి, నేను గొర్రెలు కాచుకునేవాడినండి, నన్ను ఎవరు పట్టించుకుంటారని అనుకుంటాం. కానీ దేవుడు అట్టి విలువని అలాగన భావిస్తున్నటువంటి వారికి ఇవ్వడం అనేటువంటిది మనకు చాలా చాలా ఆలోచించవలసినటువంటి విషయం. బైబిల్ గ్రంథంలో ఎందుకు దేవుడు ఆ విధమైన వాల్యూ వాళ్ళకి ఇచ్చాడు, ఎందుకు ఆ ప్రయారిటీ దేవుడు వాళ్ళకి ఇచ్చాడు గొర్రెల కాపర్లకి? ఇంకొకరికి ఇంకొకరి తర్వాత వెళ్ళింది సందేశం, చాలామందికి వెళ్ళింది. కానీ మొట్టమొదట మొదటి వర్తమానం మాత్రం ఎవరి దగ్గరికి వెళ్ళిందమ్మా? గొర్రెల కాపర్ల దగ్గరికి వెళ్ళింది. ఎందుకు గొర్రెల కాపర్ల దగ్గరికి వెళ్ళిందంటే, గొర్రెల కాపర్లు ఎప్పుడూ కూడా సమాజంలో తక్కువగా చూడబడుతూ వచ్చారు. గొర్రెల కాపర్లను అందరూ విస్మరిస్తూ వచ్చారు. గొర్రెల కాపర్ల గురించి నేను ఒకటి రెండు మూడు విషయాలు జ్ఞాపకం చేసి ఈ వాక్యాన్ని ముగించటానికి నేను ప్రయత్నం చేస్తాను. గొర్రెల కాపరు బైబిల్ చరిత్ర అంతటిలో మొట్టమొదటి గొర్రెల కాపరి ఎవరు చెప్పండి? ఏమ్మా అలా చూస్తున్నారు? The first shepherd in the Bible ఎవరు? హేబేలు. ఆ మొట్టమొదటి గొర్రెల కాపరి ఎంతో దేవుణ్ణి ప్రేమించాడు, దేవుడు అంటే విశ్వాసం కలిగినవాడు, దేవునికి ఇవ్వడంలో చాలా ఆశ కలిగిన వాడు. కానీ అకస్మాత్తుగా అసూయపరుడైన సొంత అన్నయ్యే ఈ గొర్రెల కాపరి అయిన హేబేలుని ఏం చేశాడమ్మా? చంపేశాడు. ఇది ఆదికాండం నాలుగవ అధ్యాయం ప్రారంభం నుండి మీరు చదివితే మీ యొక్క అధ్యాయంలో స్పష్టంగా అర్థమవుతుంది. చూడండి, మొట్టమొదటి గొర్రెల కాపరి హత్య చేయబడ్డాడు బైబిల్ అన్యాయంగా. మీరు బాగా గమనించాలి, అన్యాయంగా హత్య చేయబడ్డాడు. ఎవరు చెప్పండి? హేబెలు. ఈ గొర్రెల కాపరికి ఇలా జరిగింది. ఇంకా గొర్రెల కాపర్ల గురించి మనం బైబిల్లో చూస్తే కొన్ని దేశాలలో గొర్రెల కాపర్లను బహు హీనముగా, హేయముగా, అసహ్యంగా, అంటరాని వారుగా చూసేవాళ్ళు. కానీ గొర్రెలు కాసుకోవడం అది తప్పే. మనకి గొర్రెలుగా గొర్రెలు కాసుకునే వాళ్ళు అక్కర్లేదు, గొర్రెలు మాంసం మాత్రం తినేయాలా? గొర్రెలు కాచుకునే వాళ్ళేమో అంటరాని వాళ్ళంట, గొర్రె మాంసం మాత్రం ఇటు తినేస్తాడంటండి. గొర్రె మాంసం అంటే మనం ఏమంటాం దాన్ని? వేట మాంసం. గొర్రె మాంసం మేక మాంసమే కదా వేట మాంసం అంటే. గొర్రెలు కాచుకునేవాడిని అసహ్యంగా చూస్తూ గొర్రెల్ని ఆనందంగా తినడం అనేటువంటి దీన్ని మనం ఏమనాలి? మీకు నేను ఈ విషయాన్ని మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. బైబిల్లో ఐగుప్తు దేశస్థులు గొర్రెల కాపర్ని బాగా హేట్ చేసేవారు, అసహించుకునేవాళ్ళు. కానీ గొర్రెలు కాసుకోకూడదు సమాజంలో. గొర్రెలు కాసుకున్నాడు మనిషి కాదండి అమ్మ, గొర్రెలు కాసుకున్న మనుషులు కాదా? కానీ ఈజిప్ట్లో, ఐగుప్తు దేశంలో గొర్రెల కాపర్లు అంటే చాలా చిన్న చూపు, అసహ్యంగా చూచినటువంటి సందర్భాలు.
ఓసారి యోసేపు గారు మరి ఐగుప్తు రాజైన ఫరో దగ్గరికి తన తండ్రిని యాకోబుని తీసుకెళ్తాడు. నాన్నగారు, దేవుడు నన్ను ఈ దేశంలో రాజు తర్వాత రాజు అంతటగా దీవించాడు, రండి మిమ్మల్ని రాజుగారికి ఇంట్రడ్యూస్ చేస్తాను, రాజుగారికి పరిచయం చేస్తాను, కాసేపు రండి రాజు కోటలోకి తీసుకెళ్తానని రాజుగారి చాంబర్లోకి తీసుకెళ్ళాడు. వెళ్ళే ముందు గుమ్మం దగ్గర అన్నాడు, నాన్నగారు మిమ్మల్ని పరిచయం చేసేటప్పుడు రాజుగారు సహజంగా కదా, పరిచయం అంటే సాధారణంగా రెండు మూడు ప్రశ్నలు కామన్గా ఉంటాయి. ఎవరైనా ఒక కొత్త పర్సన్ మనకి పరిచయం అయితే ఫస్ట్ మీ పేరు ఏంటండి అని అడుగుతాం, రెండు మీరు ఏం చేస్తారని అడుగుతాం, మీరు ఏ ఊర్లో ఉంటారు, ఈ కామన్ క్వశ్చన్స్ ఇవి. తొలిసారిగా ఇంకా చాలా ప్రశ్నలు మీరు ఆడవాళ్ళు చాలా ప్రశ్నలు అడుగుతారు లేండి, అది వేరే సంగతి, అర్థమవుతుందా? కామన్గా అడిగే ప్రశ్నలు ఈ మూడు ఖచ్చితంగా ఉంటాయా ఉండవా? మీ పేరు ఏమిటండి అని అడుగుతారా అడగరా? మీ ఊరేంటండి అని అడుగుతారా అడగరా? మీరేం చేస్తుంటారని అడుగుతారా అడగరా? ఇప్పుడు యాకోబును అండ్ యోసేపు లోపలికి రాజుగారి దగ్గర తీసుకెళ్ళేటప్పుడు తండ్రికి ఇదే చెప్తున్న, నాన్నగారు రాజుగారు మీ ఈ పరిచయ సందర్భంలో మీరేం చేస్తుంటారని అడుగుతారు. అడిగినప్పుడు మేము గొర్రెలు కాపర్లు అని గబుక్కుని చెప్పారు, కొంప మునిగిపోద్ది. ఈ దేశంలో గొర్రెలు కాసుకునే వాళ్ళు చాలా అసహ్యంగా చూస్తారు, దగ్గరికి రానివ్వరు, అంటరాని వాళ్ళగా చూస్తారు. అందుచేత మీరు కొంచెం జాగ్రత్తగా చెప్పాలి అంటూ ఏమని చెప్పాడంటే నలభై ఆరో అధ్యాయం ఆదికాండం, ఆదికాండం నలభై ఆరు ముప్పై మూడు వచనాన్ని నేనే నెమ్మదిగా చదవటానికి ఇష్టపడుతూ, మీరు కూడా కొంచెం లేట్ అయినా పర్వాలేదు కానీ ఆ భాగాన్ని ఒక్కసారి తీసి ఉంచండి. ఆదికాండం నలభై ఆరు ముప్పై మూడు, గొర్రెల కాపరి అయిన ప్రతి వాడు ఐగుప్తీయులకు హేయుడు గనుక ఫరో మిమ్మల్ని పిలిపించి మీ వృత్తి ఏమిటని అడిగిన ఎడల మీరు గోషెను దేశమందు కాపురముండునట్లు మా చిన్నతనము నుండి ఇది వరకు నీ దాసులమైన మేము మా పూర్ పూర్వీకులు పశువులు గలవారమై ఉన్నామని ఉత్తరమీయుడని. మనకు తెలుగులో ఒక సామెత ఉంది, నీ ముక్కు ఎదురా అంటే అలా చూపిస్తారంటండి, ఇలా గుండ్ర ఇలా ఇదిగో అని ఇలా స్ట్రైట్గా చెప్పడం బదులు ఏం చేయాలంటే మనం ఏం చేస్తాం, అంత సాగదీసి చాలా దాన్ని ఏమండి ఎలాగైతే చెబుతామో సమ దాని తెలుగు మనకు సామెత తప్ప, అంటే ఒక ఒక విషయాన్ని స్ట్రైట్గా చెప్పకుండా, అర్థమైందండి, దాన్ని ఏదో ఆలోచిస్తూ ఆలోచిస్తూ చెప్పినట్టుగా. ఇక్కడ చూడండి, యాకోబు గొర్రెలు మందలు కలిగిన వాడు, ఆయన పుట్టినోడే యోసేపు, వాళ్ళ వృత్తి అది. అయితే ఐగుప్తు దేశం వచ్చాక రాజుగారి దగ్గర ఎలా చెప్పమంటున్నాడు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి.
మీరు గోషెన్లో కాపురం ఉన్నట్లు ఏం చెప్పాలంటే, మా చిన్నతనము నుండి ఇది వరకు నీ దాసులమైన మేము మా పూర్వీకులు పశువులు గలవారమై ఉన్నాం. ఇదంతా ఏదో అంటారు కదా, మనకి ఏమంటారండి చెప్పండి, ఏమంటారు? డొంక తిరుగులాగా ఇలాగ మొత్తం ఏదో స్ట్రైట్గా సింపుల్గా మేము గొర్రెల కాపురులము అని చెప్పకూడదు. చెప్పేస్తేనేమో రాజుగారి దృష్టిలో అసహ్యం అయిపోతాం. అయినా మరీ అబద్ధం ఆడలేం. ఎలా చెప్పాలంటే దాన్ని అర్థమయ్యి అర్థం కానట్లు, తెలిసి తెలియనట్లుగా. ఇక్కడ ఎలా ఉంది చెప్పండి, మేము గొర్రెల కాపర్లు అండి అంటే సరిపోద్ది కదా, కానీ ఇక్కడ అలా చెప్పలేదు. మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. అంటే ఏంటంటే గొర్రెల కాపర్లు అంటే అంత చీప్. అసలు గొర్రెల కాపర్లు అంటే ఒక గొర్రెలాగా చూస్తున్నారేమో నాకు తెలియదు. గొర్రెల కాపరైన ప్రతివాడు ఐగుప్తీయుడికి, ముప్పై మూడు చదవండి, గొర్రెల కాపరైన ప్రతివాడు ఐగుప్తీయులకు హేయుడు అంటే ఎవరు? ప్రియుడనా, ఇష్టమైనవాడనా, ఎవరని? అసహ్యమైన వాడు అని ఇక్కడ భావం. ఈ విధంగా అక్కడ ట్రీట్ చేశారు ఐగుప్తులో. అక్కడ చూస్తే గొర్రెల కాపరి గారిని చంపేశాడు అన్నయ్య. ఇక్కడ చూస్తే గొర్రెల కాపరులు అనేటువంటి వాళ్ళు చాలా చీప్గా ట్రీట్ చేయబడ్డారు. ఇంకొక మాట మీకు చెప్తున్నాను, ఈసారి వీళ్ళిద్దరి నుంచి very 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 famous shepherd గురించి మీకు చెప్పబోతున్నాను. బాగా పేరు పొందినటువంటి గొర్రెల కాపరి దావీదు మనకు బైబిల్లో కదా. దావీదు గొర్రెల కాపరి అనేటువంటి మాట సండే స్కూల్ నుంచి బాగా మనం ఎరిగిన వాళ్ళమై ఉన్నాం. ఒక గొర్రెల కాపరి పేరు చెప్పండి బైబిల్ నుండి అంటే ఖచ్చితంగా ఈ పేరుని ఎక్కువ మంది చెబుతారు. ఎందుకంటే బాగా ఇది వెల్ నోటెడ్ ఆ నేమ్ కాబట్టి దావీదు అనే పేరు గొర్రెలు కాచుకునేవాడు, ఆయన దేవుడు రాజుగా చేశాడు అనేటువంటి మాట క్రైస్తవులకి అంటే దేవుని వాక్యాన్ని ఎరిగిన మనందరికీ కూడా సుపరిచితం. అయితే ఇక్కడ నేను మీకు మాట జ్ఞాపకం చెయ్యాలి. దావీదు నాన్నగారికి, దావీదు యొక్క తండ్రి యెష్షయి గారికి ఎనిమిది మంది సంతానం, ఎనిమిది మంది కొడుకులండి. ఎంతమంది అమ్మ కొడుకులు? ఎనిమిది మంది కొడుకులైతే అందరినీ చక్కగా ఆర్మీలోను మంచిగా అటు ఇటులో సెటిల్ చేశారు. ఏమండి, సైన్యంలో మంచి మంచి ఉద్యోగాలు దొరికినట్లుగా చేశారు. కానీ దావీదును మాత్రం, అమ్మ ఎవరిని? దావీదును మాత్రం వాళ్ళ నాన్నగారు ఎక్కడ పెట్టాడు తెచ్చి తీసుకెళ్ళి, ఏ దావీదును కూడా చదివించి ఒక పాలేరును పెట్టుకుంటే గొర్రెలు కాస్తాడు కదా అమ్మ. ఇప్పుడు మిగతా కొడుకులకు ఒక ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ఇప్పించాడు, ఉద్యోగాలు ఇప్పించాడు. అలాగే దావీదుకు తగ్గ ఏదో ఒక పని, దావీదుకి ఒక జాబ్ ఏదో ఆయనకి ఇప్పించి, కొద్దిగా చదివించి జాబ్ ఇప్పించి, ఈ గొర్రెలు కాసుకోవడం ఒక పాలేరును ఒక పనివాడిని పెట్టుకోవచ్చు కదా. సొంత తండ్రి కూడా దావీదు ఎడల పక్షపాతం చూపు.
పోనీ అన్నయ్యలు తండ్రితో చెప్పొచ్చు కదా, నాన్నగారు మేమందరం మంచిగా సెటిల్ అయ్యాం, తమ్ముడిని ఒక్కడనే ఏంటి గొర్రెలు కాచుకునే వాళ్ళగా ఒక పాలేరులా ఉన్నాడేంటి, వాడు మాతో సమాన వారసుడు కదా, మేము కొడుకులు ఎలాగో అతడు కూడా కొడుకే కుమారుడే కదా, ఎందుకు ఈ విధంగా చేశారు? లేదు లేదు, తమ్ముడిని కూడా చదివించండి, అతనికి తగ్గ జాబ్ ఏదో తను చేసుకుంటాడు, పని దగ్గర గొర్రెల దగ్గర అంటే మేమందరం జాబ్ చేస్తాం కదా, ఏదో కొద్దిగా జీతం ఇద్దాం, ఆ జీతానికి ఎవరినైనా పెట్టండి, తమ్ముణ్ణి కూడా మంచి స్థానానికి తీసుకుని వెళ్ళండి అని అడిగే అన్నయ్యలు ఈ రోజుల్లో ఉంటున్నారా? ఉంటున్నారండి? అన్నయ్య అన్నదమ్ముల మధ్యన, అక్క చెల్లెల మధ్యన ప్రేమ ఈ రోజుల్లో ఉంటుందా? ఉందండి? ఎవరి స్వార్థం వారిది. సమాజం ఆ విధంగా ఉంది. పోన్లే నేను బాగున్నాను కదా, మా తమ్ముడికి లిఫ్ట్ ఇద్దాం అని అన్నయ్య అనుకుంటున్నాడా? పో నేను బాగున్నాను మా తమ్ముడికి లిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాడా? లేదా అక్క చెల్లెళ్ళు నేను బాగున్నాను మా అక్కకి సహాయపడదాం అనుకుంటుందా? లేదా మా చెల్లికి నేను కొంచెం సహకరించాలని అనుకుంటున్నారా? ఎక్కడ స్వార్థం అక్కడే ఏలుబడి చేస్తుంది. అందుకే మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఇది మనం ఎప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం. మనుషుల ప్రేమ పరిస్థితులను బట్టి మారిపోతుంది. దేవుని ప్రేమ నీ పరిస్థితుల్నే మార్చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. అంచేత మనిషి మీద బేస్ అయి ఉండొద్దు. ఎంత దగ్గరోడైనా ఎంత తోబుట్టువైనా ఎవరు ఏ క్షణానికి ఎలా మారుతారో మనకు తెలియనే తెలియదు. దావీదు ఇంటిలో సొంత అన్నలు కూడా దావీదు గురించి ఆలోచించిన పరిస్థితి లేదు. తండ్రి కూడా సరే నిజమే కదా, వీళ్ళందరినీ ఒక స్థాయిలో ఉంచి వీడొక్కడనే గొర్రెల దగ్గర పెట్టడం ఎందుకు, వీడికి కూడా ఏదో ఇతనికి తగ్గ పని ఏదో ఇప్పించి జాబ్ ఇప్పించి ఇతను పెట్టి పాలేరునో పనివాడినో పెడదాం గొర్రెల దగ్గర అనుకున్నాడా తండ్రి? అనుకోలేదు. ఇతన్నేమో పొలాల్లో పడేశాడు, అక్కడే ఉండాలి, గొర్రెల్లో ఒక గొర్రెగా ఉండాలన్నమాట. రాత్రులు పగళ్ళ గొర్రెలు కాచుకుంటూ, మంచు కాలంలో మంచుకు తడుస్తూ, ఎండాకాలంలో ఎండకు ఎండుతూ గొర్రెలు కాచుకుంటూ జాగ్రత్తగా చూసుకోవాలి. పొలాల్లో ఉంటున్నప్పుడు, మరి అరణ్యాల్లో ఉంటున్నప్పుడు గొర్రెల మీదకి దాడి చేస్తూ ఉంటాయి ఎలుగుబంట్లు, నక్కలు, తోడేళ్ళు, సింహాలు ఇలాంటివి కూడా దాడి చేస్తూ ఉంటాయి. కానీ వాటిని కావలు కాసుకుంటూ ఆ చిన్న గొర్రె మందను భద్రపరచుకోవాలి. ఆ పని దావీదుకి అప్పుడు అంటే దావీదు స్థానం సొంత ఇంటిలో ఏ స్థాయిలో ఉందో తెలుసండి? ఒక పాలేరు పనివాడి స్థాయిలో ఉంది. దావీదు సొంత కొడుకులాగా ట్రీట్ చేయబట్టలేదు అక్కడ. దావీదు ఒక్కడే వివక్షకు, పక్షపాతానికి గురి కాబడ్డాడు. సొంత వారి చేతే తక్కువగా చూడబడ్డాడు.
మరి తక్కువగా చూడబట్టం కాకపోతేను ఓసారి ఓ సంఘటన జరిగింది, మీకు చెప్తున్నా. దావీదు నాన్నగారు యెషై గారు దావీదు గారికి ఇలా కౌరంపారు. రే నాయనా దావీదు అని కౌరు పెట్టింది. ఏంటి నాన్నగారు అన్నాడు. ఏముందిరా, అన్నయ్యలు పట్టణంలో మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. అవునండి, మీ అమ్మ వాళ్ళ కోసం కొన్ని పప్పలు ఉండేది, జాగ్రత్తగా తినకుండా భుజాన్ని తగిలించుకుని వెళ్ళి అన్నయ్యలకి ఇచ్చి వచ్చే అన్నాడు. వాళ్ళకేమైనా ఈయన పాలేరా? వాళ్ళకేమైనా ఈ దావీదు పనివాడా? మీరు మాట్లాడండి. అవునమ్మా, కాదు కదా. వాళ్ళందరూ కూడా వారసులే. వాళ్ళతో దావీదు సమానుడు కాదా? ఆ ఇంటిలో ఏమండి సమానుడు కాదా? వాళ్ళకున్న హక్కు ఆయనకి లేదా? కానీ ఒక పనివాడిగా చూడబడ్డాడు. నువ్వు తొందరగా నువ్వు ఏం చేయాలంటే, మరి మీ అమ్మ అవి ఇవి తయారు చేసింది, కొన్నేమో మీ అన్నయ్యలకి ఇచ్చేసేయి, ఇంకా కొన్ని మరి జున్ను గుడ్లు గడ్డలు అవి తయారు చేసిన అవి ఏమో సైన్యాధిపతికి ఇచ్చేసేయి, చక్కగా వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి జాగ్రత్తగా వచ్చాయమ్మా అంటే, ఈయన ఒక అమాయకుడు, ఇదేం కర్మ నా బతుకు, మరి అనుకున్నాడో లేదో నాకు తెలీదు, పాపం అది కూడా ఆలోచించలేదు, ఇదే సంబరం అనుకున్నాడు అంతే. సంబరం అనుకుంటే అప్పుడు వాళ్ళ అమ్మగారు ఏం చేశారో అవన్నీ తీసుకుని మూట కట్టుకొని చక్కగా ఏం చేశాడండి ఆయన, బయలుదేరిపోయాడు. ఆ మాట ఒకసారి చదువుతారండి. చూడండి ప్రియులరా, ఓ రోజు చూడండి పదిహేడవ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనం, సెవెంటీన్ సెవెంటీన్. యెషయి తన కుమారుడైన దావీదును పిలిచి, నీ సహోదరుల కొరకు వేయించిన ఈ గోధుమలలో ఒక తుమ్మెడును, ఈ పది రొట్టెలను తీసుకొని దండులోనున్న నీ సహోదరుల దగ్గర త్వరగా పొమ్ము, మరియు ఈ పది జున్నుగడ్డలు తీసుకొని పోయి వారి సహస్రాధిపతికి ఇమ్ము, నీ సహోదరులు క్షేమంగా ఉన్నారో లేదో సంగతి తెలుసుకుని వారి వద్ద నుండి ఆనవాలు ఒకటి తీసుకుని రమ్మని పంపితే అవన్నీ పట్టుకుని వెళ్ళిపోయాడు ఆయన. ఏమండి, అన్నయ్యలు క్షేమంగా ఉన్నారో లేదో చూసుకోవాలంట. పట్టణంలో బాగానే ఉన్నారు వాళ్ళు. గొర్రెల దగ్గర వాడు క్షేమంగా ఉన్నాడో లేదో అవసరం లేదు. సింహం వచ్చి పడుతుందో ఆడి మీద, పులి వచ్చి పడుతుందో, ఎలుగుబంటి వచ్చి పడుతుందో, తోడేలు పడుతుందో, పాపం పొలం దగ్గర ఉంటున్నాడు అని ఈ ధ్యాస లేదు. ఇదే దావీదుని పిలిపించి అంటాడు, అన్నయ్యల దగ్గరికి వెళ్ళు, మీ మమ్మీ కొన్ని ఆహార పదార్థాలు సిద్ధం చేసింది, పట్టుకెళ్ళి ఇచ్చేసిరా అంటే, పోన్లే ఇదే సంతోషం, ఎప్పుడు గొర్రెల దగ్గరే పడి ఎడుతున్నాను నా బతుకు, ఈ గొర్రెల్లో గొర్రెగా ఉన్నాను నేను, పట్టణం చూసే అవకాశం దొరికింది. సిటీ అంటే మాటలండి, యెరూషలేం అంటే క్యాపిటల్, రాజధాని. అయ్య బాబు, ఆ మహాపట్నం చూసే భాగ్యం దొరికింది కదా. పూర్వం అలాగే ఉంది. ఎవరన్నా ఒక బాంబే, ఢిల్లీ అలాంటి చోట అయ్యో అక్కడ విమానాలు ఉంటాయంట, బాంబే దగ్గర పెద్ద పెద్ద ఓడలు ఉంటాయంట, మహా మహా అంతస్తులు కలిగిన భవనాలు ఉంటాయంట, డబుల్ డెక్కర్ బస్సులు ఉంటాయంట. ఇవన్నీ పూర్వం వింత వింత అంటే గ్రామాల్లో వాళ్ళు అలా చెప్పుకునేవారు. ఎవరైనా అంత సిటీ నుంచి వచ్చి చెప్తుంటే, పూర్వం ఈ టీవీలు ఇవే రాకముందు మా చిన్నతనంలో అనుకో అనుకోండి, అందరూ అరుగుల మీద అక్కడ కూర్చుండే అప్పుడు కథలు చెప్పుకునేవారు సాయంత్రం. అయితే ప్రియ దేవుని ప్రజలారా, అలా చెప్తుంటే వింతగా అయ్య బాబు సిటీ లైఫ్ ఎలా ఉంటుందా అన్నట్టుగా అనిపించేది. ఇప్పుడు ఈయన కూడా చాలా ఆనందంగా పోన్లే పప్పలు పట్టుకుని వెళ్ళినా, ఈ ఆహార పదార్థాలు పట్టుకుని వెళ్ళినా సిటీ చూసే భాగ్యం దొరుకుతుంది, అన్నయ్యలను కూడా చూసి చాలా కాలం అవుతుంది, వెళ్దామని ఇవన్నీ భుజాన పెట్టుకుని బయలుదేరాడు. భుజాన పెట్టుకుని వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయిన తర్వాత సైన్యం దగ్గరికి వెళ్ళిపోయాడు. ఈలోగా పెద్ద అన్నయ్య దగ్గరికి వెళ్ళాడు. తమ్ముడు ఎప్పుడు వచ్చావురా అని అమాంతంగా కౌగులించుకోవలసిన అన్నయ్య కౌగులించుకున్నాడు అనుకుంటున్నారా? ప్రేమ చూపవలసిన ఆయన ప్రేమ చూపించాడు అనుకుంటున్నారా? సీరియస్ అయ్యాడు. ఏమయ్యాడండి? సీరియస్ అయ్యాడు. ఏమన్నాడంటే చూడండి, ఇరవై ఎనిమిదో వచనం, మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై ఎనిమిది. అతడు వారితో మాట్లాడిన అతని పెద్ద అన్నయ్యగు ఎలియాబుకు వినబడగా ఎలియాబుకు దామీదు దావీదు మీద ప్రేమ వచ్చి, ఏమొచ్చమ్మా ఇక్కడ ఏం రావాలా? ప్రేమ రావాలి. కానీ ఏమొచ్చింది? అతని చూచి, నీవిక్కడికి ఎందుకు వచ్చితివి? అరణ్యములోని ఆ చిన్న గొర్రె మందను ఎవరి వశము చేసితివి? నీ గర్వము నీ హృదయపు చెడుతనము నేను ఎరుగుదును. యుద్ధం చూడటానికి వచ్చావు. యుద్ధం చూడటానికి వచ్చాడా? నాన్నగారు పంపితే వచ్చాడా చెప్పండి? అమ్మ, నాన్నగారు పంపితే వచ్చాడా? యుద్ధం చూడటానికి వచ్చాడా? నాన్నగారు పంపించారు. ఆయన కోపపడిన వాడే అన్నాడు. ఏమన్నాడండి? ఎరా సిటీ వచ్చేసేవంటే ఏకంగా సిటీ సిటీలో ఉంటే మేము ఉండాలి, కొంచెం ఎడ్యుకేటెడ్, మేము కొద్దిగా చదువర్లము, లేదా ఆర్మీలో కొంచెం ఎంప్లాయ్మెంట్ మాకు ఉంది, ఉద్యోగులం మేము. నువ్వంటే కూలి పని చేసుకునేవాడివి, కూలి పని చేసుకున్నాడు కూలి పని చేసుకునేవాడు లాగా ఉండక, గొర్రెల దగ్గర ఉండేవాడు గొర్రెల దగ్గర ఉండక, నువ్వు కూడా సిటీకి వచ్చేయడమే. అయ్యయ్యయ్య, నువ్వు కూడా సిటీకి వచ్చేయడం. సిటీలో ఉండాలంటే మా లాంటి వాళ్ళు ఉండాలా? ఎవరు లాంటి వాళ్ళు ఉండాలి? మేము ఆర్మీలో ఉన్నాం, మేము ఉద్యోగంలో ఉన్నాం, మాలాంటి వాళ్ళు సిటీలో ఉండాలి. కానీ నువ్వు కూడా వచ్చేయడం ఏంట్రా దావీదు? నీ పనికి మన మనస్తత్వం కాకపోతేనే నువ్వు గొర్రెలు కాసుకోవాలి. అయినా గొర్రెల్ని ఎవడు వశం చేశావు?
నీ గర్వం నాకు తెలుసురేయ్ అన్నాడు. దావీదు నిష్కపటమైనటువంటి వ్యక్తిగా జీవించాడు. ఎందుకు చెప్తున్నా అంటే it's a shepherd's story, ఒక గొర్రెల కాపరి యొక్క కథ, వృత్తాంతం. ఇదంతా ఒక గొర్రెల కాపరి యొక్క వృత్తాంతం. ఒక గొర్రెల కాపరి, మొదటి గొర్రెల కాపరి హేబెలు దగ్గర చెప్పుకున్నాం. రెండవసారి యోసేపు తండ్రిని యాకోబు దగ్గర, అక్కడ కూడా ఐగుప్తులో అసహ్యంగా చూడబడ్డారని చెప్పుకున్నాం. ఎక్కడ చూస్తే సొంత ఇంట్లో వాళ్లే దావీదును తక్కువ చేశారు. అయితే దావీదు పాపం ఏం చేస్తాడండి? అన్నయ్యలు ప్రేమగా పలకరించి, తమ్ముడు త్వరగా స్నానం చేయి, ఎయిర్పోర్ట్ చూద్దుగానిలే, ఎగ్జిబిషన్ చూద్దుగానిలే, షాపింగ్ మాల్కి వెళ్దాంలే, రెస్టారెంట్కి వెళ్దాంలే, రాగ రాగ వచ్చారు తమ్ముడు, మంచి మంచి వంటకాలు దొరికితే మా సిటీలో వెరైటీ ఫుడ్స్ అని నీకు టేస్ట్ చూపిస్తానులే, మంచి బట్టలు కొంటానులే ఒక జత. ఏ అన్నయ్య అన్నాడండి? ఏ అన్నయ్య అన్నాడమ్మా? అందుకే దేవుణ్ణి ప్రేమించండి, మనిషిని కాదు. దేవుణ్ణి నమ్ముకోండి, మనిషిని కాదు. స్తోత్రం కలుగును గాక. ఇదంతా చూస్తున్నప్పుడు దావీదు విషయంలో వాళ్ళ నాన్నగారికి బాధ కలగలేదండి, దావీదు విషయంలో అన్నయ్యలకు కూడా బాధ కలగలేదు, దేవునికి కలిగింది. దేవునికి స్తోత్రం. దావీదు వాళ్ళ అన్నలు వాళ్ళ తండ్రి దావీదును గొర్రెలు కాసుకునేలా చూస్తున్నారు. కానీ దేవుడు ఆ రోజు నుంచి, అంతకు ముందు నుంచి కూడా ఆయన ప్రణాళిక చొప్పున మహారాజుగా చూస్తున్నాడు దేవుడు. అప్పుడు దేవుడు అనుకున్నాడంటే ఏమైనా సరే ఈ దావీదును మహారాజుగా కూర్చోబెట్టాలి అనుకున్నాడు. విషయం కట్ చేసి విషయానికి వచ్చేస్తే దావీదు తర్వాత కాలంలో ఏమయ్యాడు చెప్పండి? దేవుని స్తోత్రం. ఏదైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏదైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
స్థిరపరచువాడవు, ఘనపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, పక్షమైంటి ఏమిచ్చువాడవు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు యేసయ్యా. వచ్చిన వారు పాడండి. నీకే నీకే సాధ్యము యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఏమైందంటే కథ మొత్తం ఏమైంది? మారిపోయింది. ఎవరు మార్చారండి? అన్నయ్యలా, తోబుట్టువులా? నీ కథ మార్చేవాడు, నీ స్థితి మార్చేవాడు ఎవరు చెప్పండి? మార్చేస్తే ఇప్పుడు ఏం జరిగిందో నేను ఆ మాట ఒక ఐదు నిమిషాల్లో ప్రార్థన చేస్తాను, ఎందుకంటే టైం లేదు కదా మనకు, లేట్ అయింది. ఏం జరిగింది? చివరికి దావీదు రాజుగా చేశాడు దేవుడు. అన్నలు, రే ఈ సిటీకి వస్తావేంట్రా నువ్వు, ఈ సిటీలో ఉంటే మేము ఉండాలి, క్యాపిటల్ సిటీ యెరూషలేం ఇది, ఇక్కడ మేము ఉండాలి, నువ్వు కూడా వచ్చేస్తే ఎలాగా అన్నారు. ఆ సిటీలోనే సింహాసనం వేసి ఏ అన్నయ్యలైతే అతని మీద డిమాండ్ కమాండ్ చేశారో ఇప్పుడు వాళ్ళు ఎస్కార్ట్గా మారిపోయారు. ఎవరికి? దావీదుకి సెక్యూరిటీ. ఇప్పుడు దావీదు నడిచి వెళ్తుంటే అన్నయ్యలు ఇప్పుడు ఏం చేయాలి? చాలా క్రమశిక్షణగా ఏం చేయాలమ్మా? దేవుడు ఏదైనా చేయగలడు. హల్లెలూయా. అంచేత మనం ప్రభువునందు విశ్వాసం ఉంచాలి, దేవుణ్ణి నమ్ముకోవాలి, దేవునికి ప్రార్థన చేయాలి. దావీదు రాజయ్యడం అంత ఈజీగా అవ్వలేదు, చాలా పరిస్థితులు జరిగాయి. అవి ఇప్పుడు చెప్పుకునే సమయం కాదు. కానీ ఒక గొర్రెల కాపర్ని సింహాసనం మీద కూర్చోపెట్టగలిగిన సమర్థుడు మన యేసయ్య. సో ఆది నుండి చూస్తున్నప్పుడు గొర్రెల కాపర్లకి కొంత అన్యాయం జరిగింది, గొర్రెల కాపర్లకి కొంత హేయమైన వారుగా చూడబడ్డారు, గొర్రెల కాపర్లను ఏమంటే చులకనగా చూశారు. అయితే దేవుడు వారిని ప్రేమించి వాళ్ళనే పైనెట్టాలనుకున్నాడు. అందుకే సర్వోన్నతుడైన దేవుడు మనిషిగా ఈ భూమి మీద మరియమ్మ గర్భాన జన్మించినప్పుడు మొట్టమొదటి శుభవార్త ఎవరికి చెప్పాడండి? గొర్రెల కాపర్లకి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నీ వాక్యం వింటున్న మీలో ఎవరైనా సరే యేసు ప్రభు పలికిన మాటలు చాలా అద్భుతం ఉంటుంది. పదకొండో వచనం లూకా రెండు పదకొండులో ఏమని ఉంటుందంటే, దావీదు పట్టణమందు రక్షకుడు అక్కడ ఆ మాట ఒక్కసారి మీరు చదవండి, నేను ముగిస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు ఎవరి కొరకు పుట్టాడమ్మా? మీ కొరకు పుట్టి ఉన్నాడు. మీరు బాగా గమనిస్తున్నారా? మీ కొరకు అనే దాని మీద ఆ వర్డ్ కింద మీరు అండర్లైన్ చేసుకోండి. అంటే నేను నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఒకవేళ నీ జీవితం దావీదు జీవితం లాగా, గొర్రెల కాపరి జీవితం లాగా వివక్ష గురై ఏంటి నా జీవితం ఇలాగైపోయిందని అనుకుంటే, నాకు ఎవరున్నారు అని నువ్వు ప్రశ్నతో నువ్వు ఉంటే అక్కడ అండర్లైన్ చేయండి, రక్షకుడు పుట్టాడు ఎవరి కొరకు? నీ కొరకు. అంటే నీలాంటి వాళ్ళ కొరకు. అంటే ఇలాంటి స్థితి గుండా ఎవరైతే వెళుతున్నారో అలాంటి మనలాంటి వారి కొరకు ఆయన పుట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని మొట్టమొదటి గుడ్ న్యూస్, యేసు జన్మించాడనే క్రిస్మస్ శుభవచనం గొర్రెల కాపరికి చేరింది. యేసు ప్రేమ గలవాడు. లోకం విస్మరించిన వారిని ప్రభువు జ్ఞాపకం చేసుకొని వారి జీవితాలను ఉన్నతంగా చూపెట్టి ప్రపంచాన్ని ఎప్పటికైనా ఈ ప్రశ్నకు జవాబుకు వీళ్ళే ఎవరు? గొర్రెల కాపరి. ఒకవేళ మన జీవితం కూడా అలా ఉన్నట్లయితే, ప్రభు ఇదిగో నీ మీద ఆనుకుంటున్నాను ప్రభు, నీ మీద ఆధారపడుతున్నాను, నా జీవితాన్ని కూడా నిలబెట్టగలవాడు, నా కథను కూడా మార్చగలవాడు నీవే అంటూ మన జీవితాన్ని ఆయనకి ఇస్తే నిశ్చయంగా దావీదు జీవితంలో చేసిన అలాంటి అద్భుతాన్ని మన జీవితంలో కూడా చేసి మనకి ఏ విధంగా సహాయపడాలో దేవుడు ఆ విధంగా సహాయపడి మనల్ని దావీదుని ఆ విధంగా పైకి లేపాడు, మనల్ని ఏ విధంగా పైకి లేపాలనుకుంటున్నాడో అలా చేసి మనల్ని ఆశీర్వదించి క్రీస్తు నీ పక్షంగా ఉన్నాడని రుజువుపరుచుకుంటాడు. అలాంటి కృప ఆశీర్వాదాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈ వర్తమానం ద్వారా మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన.